ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ మహేశ్వరి కాటన్ శారీస్ అనమాట. సో ప్యాటర్న్ చూసారా ఎంత బాగుందో. సో శారీ వచ్చేసి ఇట్లా మనకి మిడిల్ పార్ట్లో అంతా కూడా బేజ్ కలర్తో వస్తుంది అనమాట కాంబినేషన్. సో మిడిల్ పార్ట్లో వచ్చింది అంతా కూడా ప్రింట్ వస్తుంది మనకి. పైన బార్డర్ వచ్చేసి యాంటిక్ జరీ వచ్చింది. ఇట్లా మనకు కుంకుమ కలర్లో బార్డర్స్ ఇచ్చారనమాట. అండ్ సెకండ్ వైపు బార్డర్ దగ్గర వచ్చేసి ఇదంతా కూడా ప్రింట్ అని చెప్పాను కదా, బాక్సెస్ టైప్లో ఇచ్చి కొంచెం డిఫరెంట్ ప్రింట్స్ అనేవి ఇచ్చారు. బ్లూలో ఉన్నటువంటి షేడ్స్ తీసుకొని వచ్చింది మనకి. సో బార్డర్స్ వచ్చేసి టూ సైడ్స్ కూడా మనకి సేమ్ బార్డర్స్ ఉంటాయి, యాంటిక్ జరీ బార్డర్స్. అండ్ శారీలో పళ్ళు, సో పళ్ళు దగ్గర కూడా మనకి లైట్గా ఇట్లా సింపుల్గా లైన్స్ లాగా ఇస్తూ సేమ్ కలర్ తోటి రిపీట్ చేశారనమాట. టాజిల్స్ కూడా ఉంటాయి, ఏదైనా డిజైన్ చేయించుకున్నా కూడా బాగుంటుంది. సో శారీలో మనకి ఫ్రిల్స్ పార్ట్లో చూస్తే లైట్ స్టిఫ్లో ఉంటుంది అనమాట. మహేశ్వరి కాటన్ అని చెప్పాం కాబట్టి సో మిడిల్ ఏజ్ వాళ్ళకి, సో ఎలాంటి వాళ్ళకైనా సరే మంచి క్లాసీ లుక్లో ఉండాలనుకుంటే ఇలాంటి శారీస్ని ప్రిఫర్ చేయొచ్చు. చాలా బాగున్నాయి. వీటిలో కొంచెం మనకి డిజైన్స్ కానీ కలర్స్ కానీ డిఫరెంట్గా ఉన్నాయి, చూపిస్తాను. సో దీంట్లో మనకి డిజైన్స్ డిఫరెంట్గా ఉంటాయని చెప్పాను కదా, సేమ్ ప్యాటర్న్లో మిడిల్లో వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. బార్డర్స్ కానివ్వండి డిజైన్ కానివ్వండి సేమ్ ఉంటుందన్నమాట. చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి, చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి శారీస్. దాంట్లోనే ఇంకొక డిఫరెంట్ ప్రింట్ వచ్చింది. సో ఇట్లా రౌండ్ డిజైన్ లాగా వచ్చి మంచి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. సో బార్డర్లో కూడా మనకి గ్రీన్ హైలైట్ చేస్తూ యాంటిక్ జరీ బార్డర్.